అన్నటువంటి ఇంగిత జ్ఞానాన్ని కూడా వైసీపీ ప్యానలిస్టులు కోల్పోతున్నారన్న విషయం
అబద్ధాలు కాదు.
ఏ ఏం చెప్పిందంట?
ఇక్కడ తేటతెల్లం అవుతుంది.
బేతాల కథలు బేతాల కథలు రాసే రాయపాటి అరుణ వచ్చిందా ఏఐలో?
సరే, అదే వచ్చింది అనుకోరా బాబు.
లక్ష్మణరావు గారు ఏదో ఒకటి, నేను బేతాల కథలు రాస్తానో చందమామ కథలు చెప్తానో అవన్నీ తర్వాత చూసుకుంటారు, కానీ కనీసం టెక్నాలజీని నమ్మి మీ ఈ సాక్షి ఛానల్ మీ పార్టీ పంపిస్తున్నటువంటి ఫేక్ సర్క్యులేషన్ ఆపుకోండి కనీసం.
మేము మేము కూడా అదే చెప్తా ఉన్నాం. మీరు ఆ యొక్క మీరు ఏదైతే ఉందో ఆ ఏబిఎన్, ఆ టీవీ ఫైవ్, ఆ ఈనాడు, ఆ
ఈ ప్యానెల్లో కూర్చొని ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడడం ఏంటండి?
రే
మిమ్మల్ని ప్రజలు ఎలా
మహాన్యూస్లో ఆ మహాకథలు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం లక్ష్మణ్
విశ్వసిస్తారన్న విషయం కూడా మర్చిపోతున్నారు.
చెప్తూ ఉన్నాం
లక్ష్మణ్ ఎందుకు అనవసరంగా అనవసరం టాపిక్ పక్కెళ్ళిపోయి ఆ పేర్లు ఇవన్నీ అవసరమా?
సార్. ఇక్కడ ఏముంది సార్? ఏం మాట్లాడుతూ ఉన్నారు సార్? డెబ్బై వాళ్ళు వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేక ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పలేక కింద మీద పడుతూ ఉన్నారు, ఆన్సర్ చేయలేకపోతూ ఉన్నారు.
మేము సబ్జెక్ట్ లో ఉంటే టాపిక్ డైవర్ట్ చేసింది మీరు
వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఎలాగో రిగ్గింగ్ చేసాం గెలిచాం అంటున్నారు కదా పాపం. రాత్రికైనా మీకు బీరు బిర్యానో లేకపోతే దావత్ తెప్పించమని చెప్పండి వర్మ గారు. లేకపోతే ప్యానల్లో ఉండే సభ్యులకి బీరు బిర్యానో లేదా దావత్ తెప్పించమని చెప్పండి వాళ్ళని.
కాదు కాదు, ఒక ఒక ఒక
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పండి లక్ష్మణ్.
ఒక్క నిమిషం,
బీరు బిర్యానీ ఏంటి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు లక్ష్మణ్. నువ్వు మాట్లాడేటప్పుడు ఏదైనా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి మాట్లాడు.
మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
నువ్వు నీకు ఇదే ఫైనల్ వార్నింగ్ చెప్తున్నా.
తప్పు కాదు ఇది, తప్పు కాదండి ఇది.
నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
మీరు గెలిచారు కదా, మీరు గెలిచారు కదా,
వెయిట్ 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 అండి
ఒళ్ళు దగ్గర పెట్టుకుని
మీరు గెలిచారు
బుజ్జి
మాట్లాడు.
ఆనందంలో.
బుజ్జి ఒక్క నిమిషం
బీరు బిర్యానీ ఏంటి?
బాబు కాలపలం బుచ్చి, కాలపలం బుచ్చి, కాలపలం
నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకో
ఒక్క
బుచ్చి,
నువ్వు.
నిమిషం,
ఏ ఒళ్ళు దగ్గర పెట్టుకో నువ్వు.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఇంకా మంచిది.
నువ్వు మాట్లాడేటప్పుడు ఏ నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో.
కాలపాలెం బుచ్చి, నువ్వు ఆప్టాలు గారివి.
నువ్వు ఒళ్ళు
వెయిట్ వెయిట్
కాలపాలెం
దగ్గర పెట్టుకో ముందు
wait,
బుచ్చి నా దగ్గర నువ్వు ఆప్టాలు గారివి.
ఒళ్ళు దగ్గర పెట్టుకో.
నువ్వు ఆప్టాలు నా దగ్గర, నువ్వు ఆప్టాలు గారివి నా దగ్గర.
నా ఇంటర్ ముక్త సమానం నువ్వు. నా ఇంటర్ ముక్తో సమానం నువ్వు.
ఆప్టాలు
నా ఇంటర్
రేగ
P C R
ముక్తో సమానం
లక్ష్మణరావు,
P C R
రా నువ్వు.
రేగ లక్ష్మణరావు అంటే ఎవరు గుర్తుపెట్టుకో.
నా ఇంటర్ ముక్తో సమానం.
P C R తీయండి తీయండి. అరుణ గారు రెస్పాండ్ అవ్వండి.
సార్. ఇప్పటి వరకు లక్ష్మణరావు గారు ఎన్ని అబద్ధాలు ఆడారో క్లియర్. పులివెందుల్లో జరిగినటువంటి ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా ఓట్లు పడ్డాయి. పోలీసులు వీళ్ళు చేస్తున్నటువంటి దాష్టికాలను కట్టడి చేయడానికి మాత్రమే వీళ్ళు బెదిరించడం జరిగింది. అసలు ఇన్నాళ్ళు ఇండి నామినేషన్ కూడా వేయడానికి భయపడ్డటువంటి ప్రాంతంలో ఇవాళ పదకొండు నామినేషన్లు పడ్డాయి అంటే కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తుందా లేదా, లేదంటే నిజంగానే వీళ్ళలాగా నియంత్రిత పోకుండా వెళ్ళి ఉంటే నిన్న నామినేషన్ పడి ఉండేదా వేరే పార్టీ నుంచి? వైసీపీ వాళ్ళు నిలబడగలిగి ఉండే వాళ్ళ బరిలో. ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఖచ్చితంగా స్టేట్ లో ఏ గవర్నమెంట్ ఉంటే దానికి అనుకూలంగానే స్థానిక సంస్థల అభ్యర్థులు గెలవడం అనేది ఎప్పటి నుంచో వస్తారంటే ఆనవాయితీ, పరిపాటి. కారణం ఏంటి అంటే రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని పనులు ఆ మా ప్రాంతంలో కూడా జరగాలి. ఇక్కడ మళ్ళీ వేరే పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే మా ప్రాంతం అభివృద్ధిలో వెనకబడిద్ది అన్నటువంటి భావన ప్రతి సామాన్యులు ఉండిద్ది. కాబట్టే గవర్నమెంట్ ఎవరిదుంటే వాళ్ళకి సంబంధించిన అభ్యర్థిని స్థానిక సంస్థలో గెలిపిస్తారు.